మిస్సిసిపి అనే పదము చాలా ఫేమస్, ఎందుకంటే మొదటగా ఇది పలకడానికి చాలా కష్టము. అమెరికాలో చాలా దూరం ప్రయాణించే రెండవ నది. అంతేగాక అమెరికా యాభై రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం పేరు కూడా మిస్సిసిపి.
In a half mile, use the right two lanes to take exit ninety-six B toward state capital.
అమెరికాలో ఉన్న యాభై రాష్ట్రాలన్నీ చూడాలని ఈరోజు మిస్సిసిపి రాజధాని జాక్సన్ అనే పట్టణానికి వచ్చినాము. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క విధంగా ఉంటుంది ఈ రాజధానిలో. ముఖ్యంగా
At the light, turn right onto Mississippi Street.
గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్లన్నీ ఉంటాయి కాబట్టి
Turn right, then you will arrive at your destination.
ఇక్కడ రోడ్ సైడ్ అంతా పార్కింగ్ ఉన్నా గానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం రిజర్వ్డ్ అని ఉంది. ఉదాహరణకి ఆ ఎదురుగా చూడండి, సుప్రీం కోర్ట్ ఆఫ్ మిస్సిసిపి అని ఉంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నట్టు మిస్సిసిపి రాష్ట్ర రాజధానిలో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్, సెనేటర్స్ అనే వాళ్ళు ఉంటారు. మనము పాత బస్తీ అన్నట్టు ఇక్కడ డౌన్ టౌన్స్ అంటారు. ఇలాంటి స్థలాల్లో అంతా ఇంకా హిస్టారిక్ ప్లేస్లు ఉంటాయి.
At the light, turn right onto East Pearl Street, then your destination will be on the left.
ఈ మిస్సిసిపి రాష్ట్రానికి రాజధాని అయిన జాక్సన్ లో తిప్పించి మలిచ్చి కొడితే ఒక లక్షన్నర ఉంటారు జనాలు. ఈ రాష్ట్రం పెద్ద ఫేమస్ కాదు, మనోళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఇది రాష్ట్ర రాజధాని అయినా రోడ్ల పరిస్థితి ఏమి పెద్ద బాగలేదు. అమెరికాలో కొన్నిసార్లు రాష్ట్ర రాజధానులు పెద్ద పాపులర్ గా ఉండవు. ఆ రాష్ట్రం క్యాపిటల్ కంటే కూడా వేరే సిటీసే పెద్దగా ఉంటాయి. ఇక్కడి నుంచి ఒక గంట దూరంలో విక్స్బర్గ్ అనే సిటీ ఉంది. దాని దగ్గర నుంచే మిస్సిసిపి నది పారుతా ఉంటుంది. ఈ రాష్ట్రంలో చూసేదానికంటే డ్రైవింగ్ చేసేదే ఎక్కువ ఉంది. మధ్యలో ఇక్కడ పెట్రోల్ పట్టించుకుందామని వచ్చినా గానీ ఇది ఓన్లీ ట్రక్కులకే అంట.
At the light, turn left onto Old Highway twenty-seven, then your destination will be on the left.
అదిగో ఆడుండే పాపాయాస్ అనే రెస్టారెంట్ కేఎఫ్సి మాదిరిగా చాలా ఫేమస్. మెక్డొనాల్డ్స్, డామినోస్ పిజ్జా లాంటివి అమెరికా దేశం నుంచి అన్ని దేశాలకు పాకిపోయినాయి. ఈ విక్స్బర్గ్ అనే ఊర్లో కూడా ఈ డౌన్ టౌన్ అనే ఏరియాకి వచ్చినాము. ఇదిగో ఈ కొండకి ఆ గుంతలేకపోతే వంకర్ టింకర్లు వారే మిస్సిసిపి నది కనపస్తుంది.
Head south on Walnut Street toward Crawford Street, then turn left onto Crawford Street.
కొంతమందికి ప్రతి ప్రదేశంలో అక్కడ చరిత్ర తెలుసుకోవాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇక్కడ సివిల్ వార్ అని పెద్ద యుద్ధం జరిగింది. పెద్ద మిలిటరీ పార్క్ అని ఉంది. ఎక్కడైతే నదులు పారుతుంటాయో వాటి చుట్టే పెద్ద పెద్ద సిటీలు డెవలప్ అవుతాయి. అమెరికాలో విచిత్రం ఏంటంటే కొన్ని చిన్న చిన్న పట్టణాల్లో అయితే మనుషులే కనపడరు అసలు.
In six hundred feet, turn right onto South Street.
అమెరికాలో మనుషులకు బదులు కార్లు చూసి ఈ వీధిలో అంతమంది ఉన్నారని అనుకోవాలా?
Turn right onto South Street.
ఈ నది మరీ చివరున్నట్టుంది ఊరికి. చాలా నిర్మానుష్యంగా ఉంది. పాతకాలంలో ఇటుకలతో కట్టిన రోడ్డు ఉన్నట్టుంది. పర్వాలేదు, ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో కూడా పెద్ద బిల్డింగ్ ఉంది. అదిగో ఆ గోడకు అటుపక్కన ఉన్నట్టుంది నది. మంచి ఆర్ట్ వేసినారు హిస్టరీ గురించి అంతా కూడా. దాని దగ్గర పోయి చూద్దాము.
Your destination is on the left.
మిస్సిసిపికి స్పెల్లింగ్ చూడండి ఎట్టుందో.
ఇదిగో ఈడ ఇటు పక్కన గోడ కట్టినారు. ఆ గోడ మీద నీళ్లు ఎప్పుడెప్పుడు ఏ ఏ సంవత్సరంలో ఎంతవరకు వచ్చినాయని రాసినారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అరవై రెండు అడుగులు వచ్చినాయని రాసినారు. లేక్స్ లో అయితే నీళ్లు పారవు కాబట్టి దాంట్లో ఉండే మట్టి అంతా సెటిల్ అయ్యి కిందికి పోతుంది కాబట్టి నీళ్లు క్లియర్ గా ఉంటాయి. కానీ ఇలాగా పారే నదులకి చాలా రోజులు వర్షం పడకుంటే నీళ్లు కొంచెం క్లియర్ అవుతాయి. కానీ లేకపోతే ఎప్పుడు ఇట్లా మడ్డి మడ్డిగానే ఉంటాయి. నదులుండే దగ్గర నీళ్ళల్లో ట్రాన్స్పోర్ట్ చేయడం వస్తువులు చాలా సులభము రోడ్డు మీద కంటే కూడా. ఈడ కట్టిన పెద్ద గోడలు నీళ్లు ఆపడానికి ఏం కాదు, కానీ ఇదొక తలనొప్పి. వంకల దగ్గర పారే నదుల దగ్గర ఉంటే కడపలో మా ఇల్లు కూడా ఒకసారి మునిగిపోయింది. వర్షం ఎక్కువ పడి చిన్న వంక దగ్గర నీళ్లు వచ్చి ఫోటోలు గీటలు డాక్యుమెంట్స్ అన్ని కొట్టుకొని పోయినాయి. మీ ఇంట్లోకి ఎప్పుడన్నా పొంగి పొర్లిన నీరు ఎప్పుడన్నా వచ్చిందా? ఈ నదుల్లోంచి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ అంతా మళ్ళా ఇలాగ రైళ్లలోకి మార్చి రకరకాల ప్రదేశాలకి రోడ్డు మీద పోతాయి. నేనేమన్నా పట్టాల మీద చచ్చిపోవడానికి వచ్చినానేమో అని దూరం ఉండని హారన్ కొడతాడు డ్రైవరు. ఇదంతా కూడా పెట్రోల్ ఉన్నట్టుంది. ఎన్ని బండ్లకి, ఎన్ని కార్లకి, ఎన్ని విమానాలకి ఎంత పెట్రోల్ కావాలనో చూడండి.
Head north on Washington Street toward China Street, then turn left onto Mulberry Street.
ఈ మిస్సిసిపి రాష్ట్రంలో కూడా క్యాసినోస్ అని జూదం ఆడేటివి ఉంటాయి. లీగల్ గా లోపలికి పోయి ఆడుకోవచ్చు. అన్ని చోట్ల కాదు కానీ ఈ నదికి దగ్గర పర్మిట్ ఉంది. ప్రతి రాష్ట్రానికి ఒక కొటేషన్ ఉంటదని మిస్సిసిపి రాష్ట్రానికి birth place of America's music అని ఉంది. సంగీతం ఇక్కడే పుట్టిందంట. ఇదిగో ఈ ప్రాంతంలో ఒక మంచి వ్యూ పాయింట్ ఉంది, బ్రిడ్జిలు, నది అంతా చూడ్డానికి. చాలా దేశాల్లో రాష్ట్రాల విభజన అంతా కూడా నదుల మీద గీస్తారు ఈజీగా ఉండడానికని. అలాగనే ఈ మిస్సిసిపి నదికి అటుపక్కనేమో లూసియానా రాష్ట్రము. రోడ్ల కనెక్టివిటీ అనేది దేశానికి నాడి లాంటిది. అన్ని ప్రదేశాలకి కనెక్ట్ చేసే మంచి రోడ్లుంటే ఆ దేశాలు బాగా డెవలప్ అవుతాయి. కాకపోతే అమెరికా దేశానికి స్వాతంత్రం వచ్చి రెండు వందల నలభై తొమ్మిది సంవత్సరాలు అయింది. కాబట్టి రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగా ఆల్రెడీ డెవలప్ చేసుకున్నారు.
Welcome to Louisiana.
అమెరికాలో ఖాళీ భూభాగం ఇంకా సచ్చినంత ఉంది. చాలా మంది అనుకుంటారు అమెరికా అంటే అంతా పెద్ద పెద్ద బిల్డింగులే అని. ఇండియా వ్యవసాయం చేసే భూమిలో మొదటి స్థానంలో ఉంటే అమెరికా రెండో స్థానంలో ఉంది. కాకపోతే అమెరికా భూభాగము ఇండియా కంటే మూడంతల పెద్దది. అంటే ఇండియాతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉన్నట్టు అగ్రికల్చర్ ల్యాండ్. పంటలు ఎక్కువగా పండించడంలో మొదట చైనా, రెండోది ఇండియా, మూడో స్థానంలో అమెరికా ఉంది. జనాభా ఎక్కువైంది, భూమి మీద పట్టరేమో అనుకుంటాం కానీ మనుషులు నివసించడానికైతే చాలా స్థలం ఉంది. కాకపోతే ఇప్పుడున్న జనాభా కంటే ఇంకా పెరిగే కొద్దీ వాళ్ళందరికీ కావాల్సిన తిండి పండించడం ప్రాబ్లం అవుతుంది. పాతకాలంలో మనకి గాజులు ఉన్నట్టు ఈ కాలంలో గోడౌన్లు ఉన్నట్టు ఇదిగో ఆడ కనపడే రౌండ్ డబ్బాలు రకరకాల గింజలు నిల్వ ఉంచడానికి, మొక్కజొన్న, సోయాబీన్, గోధుమ, బియ్యం లాంటివి. ఇక్కడంతా ఎకరాల ఎకరాలు సాగు చేసేదంతా భారీ స్కేల్లో రకరకాల మిషనరీ వాడి తుక్కుబడ పండిస్తారు. అమెరికాలోని పెద్ద పెద్ద షాపులు కాస్ట్కో, వాల్మార్ట్ లాంటివి ఇలాగ పండించే పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ తో లింక్ పెట్టుకుంటారు. ఈ కాలంలో వ్యవసాయం ఇంకా చేత్తో మనుషులు చేసేదే లేదు. గింజలు నాటే దగ్గర నుంచి కోత కోసే వరకు ప్రతి దానికి మిషనే. మళ్ళా దాంట్లో ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకమైన మిషను. ఇంకా చాలా దూరం డ్రైవింగ్ చేయాలంటే కాలు నొప్పులు వేస్తాయి కాబట్టి క్రూజ్ కంట్రోల్ అని ఒక స్పీడ్ లో పెడితే పోతా ఉంటది. కాకపోతే ఈ ఆప్షన్ ఎక్కువ ట్రాఫిక్ ఉన్న ఏరియాల్లో వాడలేము. ఈడ రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి క్రూజ్ కంట్రోల్ పెట్టినా గానీ కాకపోతే స్టీరింగ్ వీల్ మాత్రం మనమే కంట్రోల్ చేయాలా. అదే కనుక టెస్లా కార్లో అయితే ఇంకా అదే నడుపుతుంది. ఇలాంటి డబ్బాలకు కూడా చూడండి, వీళ్ళు గింజలు పోయడానికి కూడా ఏదో పెద్ద సిస్టమ్ పెట్టేసుకున్నట్టున్నారు. మీకు ఇలాగ ప్రయాణం చేయడం ఇష్టమేనా? నేను తిరిగిన రాష్ట్రాలన్నింటిలో కల్లా నాకు బాగా నచ్చిన ప్రదేశం ఇదిగో ఈడుంది, ఇది చూడండి.